కట్టుబడి ఉండి ధర్నాలు చేసి రైతు ప్రభుత్వం రైతులందరికీ మనకు రుణమాఫీ వచ్చేదాకా పోరాడాలని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
పూర్తి గ్రామం నుండి రైతు నాయకులు మాజీ ఎంపీటీసీ జక్కు గంగాధర్ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
జై తెలంగాణ. ఇక్కడ ఉన్న రైతు సోదరులందరికీ శుభాభివందనాలు. అయితే నేడు ఇటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ కాలంలో వస్తాయని ఏ రైతు కూడా ఊహించలేడు. ఎందుకంటే ఎలక్షన్ హామీలో పెద్ద పెద్ద గొప్పలు చెప్తూ మీ అందరికి కూడా గత మూడు సంవత్సరాల నుంచి కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు, మూడు సంవత్సరాల ముందు కూడా ఏమన్నాడు, రేవంత్ రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ఇది ఉద్యమాల గడ్డ మా ఏర్గట్ల, కానీ ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, రైతులందరం కూడా మీ యొక్క ప్రభుత్వ విధానాన్ని అణచివేస్తూ మేము ఖచ్చితంగా ప్రతి ఒక్క నిరుపేద రైతు కూడా రుణమాఫీ జరిగేటట్లు చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా బేషరతుగా ఖచ్చితంగా మీరు తొందరగా
తమ తమ పనులు వదిలిపెట్టుకుని రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది అని అంటే కారణం జనాలందరూ కూడా ఎంతో నమ్మి ఏమో చేస్తారు అని ఆశతోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే రేవంత్ రెడ్డి ఇంతకుముందు మొదట్లో అన్నారు, మనందరం ఫేస్బుక్లలో వాట్సాప్లలో చూసినాం, తెలంగాణ ప్రజలందరూ పిచ్చోళ్ళు, ఏది అబద్ధమో దానే నమ్ముతారు, కాబట్టి మేము అబద్ధం ఆడాల్సి వస్తుంది, జనాలను మోసం చేస్తేనే అధికారంలోకి ఓట్లేస్తారు, కాబట్టి నేను మోసం చేయక తప్పట్లేదని స్వయంగా సిగ్గు లేకుండా ఒప్పుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. ఇదందరూ మనం చూస్తున్నాం, అట్లనే చేస్తున్నాడు. అంటే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసి ఆగస్టు పదిహేను తారీఖు వరకు నేను రుణమాఫీ చేస్తా, లేదంటే నేను పరిపాలనలో తప్పకుండా చేస్తానన్నాడు. ఒక పక్కనేమో కేసీఆర్ అప్పుల పాలు చేసిందంటాడు, ఇంకో పక్కనేమో ఆయన మాట్లాడుకుంటూ పోతారు. ఒకటే ఒకటే విషయం, మాట ఇచ్చి ఆగస్టు పదిహేను తారీఖు వరకు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి దేవుళ్ళ మీద ఒట్టేసి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలన్నా, ఒకవేళ ఆగస్టు పదిహేను వరకు పదిహేను వరకు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నటువంటి హరీష్ రావు గొప్పోడా? ప్రజలందరూ గమనించాలా. ప్రజలందరినీ తప్పుదో పట్టించడానికి మళ్ళీ కొత్త కొత్త డ్రామాలు, కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు. ఏర్గట్ల మండల వేదిక నుండి, ఈ ధర్నా వేదిక నుండి ఏర్గట్ల మండలం ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ధర్నా కాడికి వస్తే కొంతమంది రైతులను ఆపుతున్నారట, రుణమాఫీ అవుతుంది, అప్లికేషన్లు పెట్టుకోండి. ఇంతకుముందు పాలింగ్ చెప్పినట్టు ఒక ఐదు ఐదు రూపాయలు ఖర్చు పెట్టి అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చి అప్లికేషన్ ఫామ్ నింపండి, మేము రుణమాఫీ చేస్తాం, అక్కడికి పోతే రుణమాఫీ అక్కడికి పోతే రుణమాఫీ అవుతుందో కాదో మాకు తెలియదు అని అంటున్నారట. మేము BRS BRS పార్టీ తరఫున, ఏర్గట్ల మండల BRS పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, మీరు రుణమాఫీ చేయిస్తామని మాట తీసుకుంటే సంతోషం. మాకు ఈ ధర్నాలు రాస్తారోకోలు చేయాలంటే మాకు పని లేక లేము. ప్రతి ఒక్కరికి రైతులకు పనులు ఉన్నాయి, పార్టీకి పనులు ఉంది, పార్టీ నాయకులకు పనులు ఉన్నాయి. మేము వ్యక్తిగతంగా ఏదో మేము ఆశించో ఏదో చేయాలని ఎలక్షన్లు ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి, మేము రాజకీయం చేయట్లేదు. రైతుల పక్షాన, ఏర్గట్ల మండల రైతుల పక్షాన నాలుగు వేల చిలుకు రుణమాఫీ ఉంటే కేవలము తొమ్మిది వందల తొంభై ఏడు మందికి మాత్రమే రుణమాఫీ అయ్యింది. మిగతా మందికి రుణమాఫీ చేస్తామని మీరు కాంగ్రెస్ నాయకులు మాట తీసుకొని ఖచ్చితంగా మేము అందరికి రుణమాఫీ చేస్తామంటే సంతోషం. మేమందరం కూడా మీ అందరికి నాయకులందరికీ కూడా మేమే తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర సన్మానం చేస్తాం, సాల్వాలు చెప్తాం. ఎందుకంటే తెలంగాణలో ఉన్నట్టు మన ఏర్గట్ల మండలంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారంటే మాకేం అంతకన్నా ఎక్కువ భాగ్యం లేదు. దయచేసి ఒకటే ఒకటి చెప్తున్నా, అబద్ధాలు వద్దు. అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చిన మాట వాస్తవమా కాదని ప్రజలందరూ, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడే మేము సూటిగా మరొక్కసారి మీరు ఎవరికైతే రుణమాఫీ రాలేదు ఆ రుణమాఫీ రాని వారందరికీ బేషరతుగా రుణమాఫీ చేయిస్తామని మాట తీసుకొని మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా రుణమాఫీ రాని వారందరికీ కూడా రుణమాఫీ చేయాల్సిందిగా, చేయించవలసిందిగా, అదేవిధంగా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, మీ అధికారంలో ఉన్నారు కాబట్టి మీ అందరు అధికార పార్టీకి, ముఖ్యమంత్రి గారికి, తర్వాత ఆఫీసర్లకు చెప్పి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయించాల్సిందిగా మేము ఈ BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే మేమందరం మరొకసారి చెప్తున్నాం, ఎన్నికలు ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి. రాజకీయ పబ్బం గడుపుకోవాలని మా BRS పార్టీకి లేదు, రాష్ట్ర నాయకత్వానికి లేదు, జిల్లా నాయకత్వానికి లేదు, గ్రామస్థాయి నాయకత్వానికి లేదు, దేనికి లేదు. మీరు రైతులకు మేలు చేస్తా అంటే మేము కూడా సహకరిస్తాం. తొమ్మిది వందల తొంభై తొంభై ఏడు మంది ఓంగా మిగతా ఈ రెండు వేల చిలుకు మూడు వేల వరకు ఉన్నటువంటి రైతులందరికీ కూడా మీరందరూ రుణమాఫీ చేయిస్తారంటే మేము కూడా మీకు సహకరిస్తాం. మీరు ఏం చెప్తే మేము చేయడానికి BRS పార్టీ తరఫున మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కానీ అక్కడక్కడ తమ తమ గ్రూపులలో లేదా హోటల్ కాడ ఆడ ఈడ ఇష్టం వచ్చినట్టు అరే రుణమాఫీ చేస్తామనంగా కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని మాటలు మాట్లాడు బంద్ చేయాలా? కార్యాచరణ చేయండి.
అప్లికేషన్లు తీసుకోండి, రుణమాఫీ చేయించండి, సంతోషిస్తాం. ఒకవేళ మీరు కనుక రుణమాఫీ చేయించినట్లయితే ఏర్గట్ల మండల BRS పార్టీ తరఫున ప్రతి ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త, ప్రతి ఒక్క టీఆర్ఎస్ నాయకుడు ఒక ఉద్యమ నాయకుడై రుణమాఫీ అయ్యేంత వరకు ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం, రుణమాఫీ చేయించడానికి మా సాయశక్తుల శ్రమిస్తూనే ఉంటాం అని తెలియజేస్తూ, పిలుపు ఇవ్వగానే ఏర్గట్ల మండలంలో నుండి అన్ని గ్రామాల నుండి అధిక సంఖ్యలో వచ్చి ఈ రుణమాఫీ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఆత్మీయ BRS కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే మనం ఇట్లనే నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వద్దకు వెళ్దాం, మనం ఇట్లనే ర్యాలీగా వెళ్దాం. మనం ర్యాలీగా వెళ్ళడం వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది BRS పార్టీ ప్రజల పక్షాన ఉన్నది అనేది తెలుస్తుంది. కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పోయి మనం ఈ ఈ ఏదైతే ఉందో అప్లికేషన్ మనం రుణమాఫీ చేయాలన్నట్టు తీసినటువంటి లెటర్ను ఎంఆర్ఓ గారికి ఇవ్వాల్సిందిగా ప్రతి
రైతుల ఐక్యత, ఆంక్షలు లేక ప్రతి రైతుకు రుణమాఫీ వెంటనే, ప్రతి రైతుకు రుణమాఫీ వెంటనే. మాట తప్పిన రేవంత్ రెడ్డి, మాట తప్పిన రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సీఎం, సీఎం. రైతుల ఐక్యత, ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే. రైతుల ఐక్యత, ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, ప్రతి రైతుకు రుణమాఫీ వెంటనే.
అధ్యక్ష ముంగడు ఊరుకోలు అధ్యక్షులు ఇటే ఉండాల.
దూరం కొద్దిగా
కొంచెం వెనక్కి వెనక్కి జరుగు, వెనక్కి.
దూరం ఉండు, కొద్దిగా వెనక జరుగు. ఇంకా కొద్దిగా వెనక జరుగు. ఇటు వెనకకు రండి.
ఇటు రండి, ఇటు రండి.
అన్న
తమ్మి చెప్పు.
ఏమన్నా కొద్దిగా వెనక జరుగు.
అట్లా కాదే, ఒకళ్ళు జరుపురా, జరుమని జరగని జర జరుపు. మొత్తం మొత్తం ఇట్లా. అన్న అయ్యే కొడుకులకి
మేము మనం తీసుకుందాం రావురి.
రైతులకు రుణమాఫీ పదిహేను అన్నారు, రెండు వేల కాబట్టి మాట తప్పిండు.
ఏర్పడుతుందా?
ఇప్పుడు తొమ్మిది అన్నారు, పదిహేను అన్నారు అంటున్నారు. మళ్ళీ మన దగ్గర నాలుగు వేల చిల్లర మంది రైతులు ఉన్నారు. నాలుగు వేల నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు మంది రైతులు లబ్ధిదారుల కోసం ప్రభుత్వం సేకరించిన వివిధ బ్యాంకుల ద్వారా ప్రభుత్వం సేకరించింది.
ఎత్తే ఎందుకు మనం వేస్తాం
మనము BRS పార్టీ లేకుంటే వేరే వాళ్ళది ఇచ్చిన లెక్కలు కావు.
పైసలా రావు.
బ్యాంకు ద్వారా ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరినీ ప్రభుత్వం సేకరించింది నాలుగు వేల రెండు వందల అరవై మందిని.
ఆ ఇచ్చేటప్పుడు పెడదామని
కానీ కేవలము తొమ్మిది వందల తొంభై ఏడు మంది మాత్రమే రుణమాఫీ అయ్యింది.
ఇచ్చేటప్పుడు
అంటే ఎలా అంటే ఎన్నికలకు ముందు ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు అంటే ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షలు తీసుకొచ్చుకొని మేము అమలు చేస్తామన్నారు. మాట తప్పిండు రేవంత్ రెడ్డి. కాబట్టి మేము BRS పార్టీ తరఫున మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైతే ఎంతమంది నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు మంది రైతులు ఉన్నారో, ఇంతకుముందు రేషన్ కార్డులు అనలేరు, ఏమనలేరు, ఏం చెప్పలేరు కాబట్టి ఎలాంటి షరతులు చెప్పలేరు కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని మేము ఏర్గట్ల మండల BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మీకు విన్నవించుకుంటున్నాం. దయచేసి మీరు ఇది ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
రైతు భరోసా కూడా ఇప్పించాలని కోరుతున్నాం.
ఓకేనా మేడం?
నాకు రాలేదు కదా,
ఇది చేయడం వల్ల రైతులందరూ
ఆ, రెండు.
కిషన్ బైక్ రాలే కదా.
న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఓకే, జై తెలంగాణ.
అది చూడే.
కేసీఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఈరోజు B R S party working president K T R గారి ఆదేశాల మేరకు ఏర్గట్ల మండల కేంద్రంలో వంద మందికి పైగా రైతులం నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తదనంతరం ఎంఆర్ఓ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకన్నా ముందు రేవంత్ రెడ్డి గారు వెంటనే రెండు లక్షల రుణ రుణాలు తీసుకొచ్చుకోర్రి, లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన కేసీఆర్ గారు మళ్ళీ గెలుస్తా అనుకుంటున్నాడు కాబట్టి కేసీఆర్కు మీరు ఓట్లేయద్దు, కాంగ్రెస్ ఓట్లు వేయాలనే ఉద్దేశంతో రెండు లక్షల రుణ రుణాలు తీసుకొచ్చుకోరు, బ్యాంకుల ద్వారా వెంటనే పోయి తీసుకొచ్చుకోమని చెప్పారు. మీరు చెప్పిన మాటలు నమ్మిన రైతులు వెంటనే పోయి రెండు లక్షలు తీసుకొచ్చుకున్న వాళ్ళు తీసుకొచ్చుకున్నారు, ఎంతవరకు వస్తే అంతవరకు తీసుకొచ్చుకుని వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిది అన్నావు, వంద రోజులు అన్నావు, అదేవిధంగా ఎంపీ ఎన్నికల్లో ప్రతి దేవుని మీద కొట్టేసి రెండు లక్షలు రుణమాఫీ చేస్తా నమ్మండి అని ఓట్లేయించుకుని తెలంగాణ ప్రజలను మోసం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఇప్పటికైనా కానీ ఏర్గట్ల మండల BRS పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏర్గట్ల మండలంలో దాదాపుగా నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు మంది రైతులు లబ్ధిదారులుగా ప్ర మీరు ప్రభుత్వమే లెక్కలు తీసుకున్న బ్యాంకుల ద్వారా. కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ తొమ్మిది వందల తొంభై ఏడు మందికి మాత్రమే రుణాలు మాఫీ చేయడం జరిగింది. మేము ఏర్గట్ల మండల BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మిగతా మంది రైతులు ఎంతైతే ఉన్నారో అందరికీ కూడా బేషరతుగా ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాల్సిందిగా కోరుచు రుణమాఫీ చేయాల్సిందిగా మేము BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మొత్తానికి కూడా పంట పెట్టుబడికి సాయం కింద రైతు బంధు ఇస్తుండే, దాన్ని ముండమోపినాం. మేము మరొకసారి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇస్తామన్నటువంటి కేసీఆర్ ఇస్తామన్న డబ్బులు కాకుండా మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పారు సంవత్సరానికి. మీరు వెంటనే మీరు ఇచ్చిన హామీలను ప్రకారంగా రైతు బంధు, రైతు భరోసా మీరు వెంటనే రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేయాల్సిందిగా ఏర్గట్ల మండల BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై.